Jubilee Hills ఎలక్షన్లో అత్త కోడలు ఇద్దరు కూడా కంకణం కట్టుకొని తిరుగుతున్నారా, నవీన్ని గెలిపించడానికి అన్నట్టుగా కూడా తిరుగుతున్నారు. ఇక్కడ జూబ్లీ ఎలక్షన్లో కూడా ప్రచారంలో తిరుగుతున్నారు. ఎట్లుందమ్మా అంటే బీఆర్ఎస్ అయితే అసలు ఏం జరగలేదు, టూ ఇయర్స్లో డెవలప్మెంట్ జరగలేదు, ఎట్లా వేస్తారు ఓటు, మీ గొయ్యి మీరు తీసుకున్నట్టే అంటున్నారు. మరి మీరు ఎలా అప్రోచ్ అవుతున్నారు, ఏం చెప్తున్నారు ప్రజలకి, ఎట్లా అడుగుతున్నారు ఓటు?
అంటే ఇప్పుడు మేము టూ ఇయర్స్లో చేసిన అభివృద్ధిని గురించి చెప్పుకొని మేము ఓట్లు అడుగుతున్నాం. వాళ్ళు పదేళ్ల నుంచి ఏమి చేయలేదని చెప్పుకొని ఓట్లు అడగటానికి వచ్చారు. సో పదేళ్ల నుంచి వాళ్ళు ఏమి అభివృద్ధి చేశారు, రెండేళ్ల నుంచి మే పా కాంగ్రెస్ పార్టీ ఏమి అభివృద్ధి చేసింది అనేది ప్రజలు చెప్పబోతున్నారు తొందరలోనే. ఇంకా తొమ్మిది రోజులే ఉంది. సో తప్పకుండా పద్నాలుగో తారీఖు రోజు మనకి ఓటము గెలుపు అనేది తెలుస్తుంది. అప్పుడు తప్పకుండా ప్రజలు వాళ్ళకే చెప్తారు, ఏ పదేళ్ల నుంచి వాళ్ళు ఏమి అభివృద్ధి చేశారు, రెండేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏమి అభివృద్ధి చేసింది అనేది.
అండ్ ఇటు మీరు ఇక్కడ ఉన్నప్పుడు కూడా అక్కడ తుఫాన్ వచ్చింది, అక్కడ మీ నియోజకవర్గంలోకి వెళ్ళి అక్కడ చూసుకొని కూడా మళ్ళీ క్యాంపెయినింగ్ నుంచి మళ్ళీ ఇటు వచ్చి ఇటు తిరుగుతున్నారు. అసలు ఇదంతా ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఇద్దరు అత్త కోడలు ప్రచారంలో దుమ్ము లేపుతున్నారు, how is it possible?
అంటే నవీన్ యాదవ్ కూడా యంగ్ అండి. సో అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మన యూత్ బ్లడ్, యూత్ జనరేషన్ కావాలని కోరుకుంటుంది. సో మీ అందరికీ తెలుసు మన యశస్విని రెడ్డి గారిని కూడా అదే పట్టుదలతో ఎట్లా గెలిపించామో, సో అదే విధంగా ఇప్పుడు రేపు నవీన్ యాదవ్ గారిని కూడా గెలిపిపోతున్నాం. ఎందుకంటే he is also youth icon. So అదే విధంగా ఇప్పుడు మేము కూడా మన కాన్స్టెన్సీ చూసుకోవాలి, ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇంకొక నైన్ డేస్ కనుక కష్టపడితే నై నవీన్ యాదవ్ గారి గెలుపు మాత్రం తప్పకుండా మెజార్టీతోటి గెలవబోతున్నారు. సో ఇదనేది ప్రజలు కూడా రేపు చెప్పబోతున్నారు. అదేవిధంగా మరి నవీన్ యాదవ్ గారి ఫ్యామిలీ కూడా మరి ఎన్నో సోషల్ సర్వీస్ చేసిన ఫ్యామిలీ, మరి ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు ఏంటో తెలుసుకున్న ఫ్యామిలీ, ప్లస్ అదే కాకుండా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు ఏమి కావాలనే చూసుకున్న ఫ్యామిలీ.
అండ్ బీఆర్ఎస్ వాళ్ళు Jubilee Hills మా అడ్డా, ఖచ్చితంగా మేమే గెలుస్తాం, వాళ్ళు రెండు సంవత్సరాల్లో చేసింది ఏం లేదంటూ కూడా ప్రతి దగ్గర చెప్పడం జరుగుతుంది. అలానే వాళ్ళని గెలిపిస్తే మళ్ళీ మీ గొయ్యి మీరు తీసుకున్నట్టు అని ప్రచారం చేస్తున్నారు. విష ప్రచారం అనుకుంటారా, ఏమనుకుంటారు, అసలు మీరు ఎలా ఢీ కొడతారు దాన్ని?
అంటే వాళ్ళ అడ్డా అని చెప్పుకున్న దాంట్లో వాళ్ళకి అడ్డు అయింది ఇక్కడ Jubilee Hills అనేది. సో ఈ అడ్డులో అనేది రేపు ఎవరిని గెలుచుకుంటాము, ఎవరు ఓడుపు అనేది, ఎవరు గెలుపు అనేది తప్పకుండా ప్రజలు చెప్తారు. సో మాకైతే ఎక్కడా లేదు. మీరు మొన్ననే చూసారు, నిన్ననే యాక్చువల్గా మన రోడ్ షోలో సీఎం గారు రోడ్ షోలో ఎంతమంది వచ్చారో, ఉసుకేస్తే రాలనంతమంది వచ్చారు. అయినా కానీ మనకి ఇది ఫస్ట్ మీటింగ్ మాత్రమే. మీరు చూడండి, మా నాయకులు కానీ మా కేడర్ కానీ మరి అదేవిధంగా మా మన ఇక్కడ లోకల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా తిరుగుతున్నారు. మరి ఏ గల్లీకి పోయినా కానీ మరి నవీన్ యాదవ్ గారి గారికి మరి బ్రహ్మరథం పడుతున్నారు. సో అక్కడే తెలుస్తుంది కదా ఎంత మంచిగా క్యాంపెయిన్ అవుతుంది, ఎంత మన ఓటమనే మన ఓటమి ఎక్కడుంది, గెలుపు అనేది ఎక్కడుంది అనేది ఎక్కడే తెలుస్తుంది.
అండ్ మీరు తిరుగుతున్నారు, అక్కడ పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతున్నారు, అక్కడ సమస్యలు కూడా చూసుంటారు. అంటే గత ప్రభుత్వం అసలు అభివృద్ధి చేయలేదు, ప్రజలను పట్టించుకోలేదంటారా?
అంటే ఇప్పుడు పదేళ్లలో వాళ్ళు ఏం చేశారు, టూ ఇయర్స్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది కంపారిజన్ ఉండాలి. అంతేగాని పదేళ్లలో వాళ్ళు ఏం చేశారు, మరి కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో ఏం చేసిందని కంపారిజన్ వద్దు. పదేళ్లలో వాళ్ళు ఏమి చేయలేని కూడా మేము చేసి చూపిస్తాము. ఎందుకంటే మాకు ఇచ్చింది అవకాశం ఇప్పుడు రెండేళ్లే కదా, ఇంకొక పదేళ్ళు కూర్చోండి మీరు ఇళ్లలో కూర్చొని మీరు రిటైర్ అయ్యి శుభ్రంగా రిటైర్మెంట్ ఎంజాయ్ చేయండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏం సంక్ష ఏమి అభివృద్ధి చేస్తుంది ప్రజలకు కానీ, దేశాన్ని, మన తెలంగాణ రాష్ట్రానికి కానీ చూడండి, చూసి చూపిస్తాం.
అండ్ తెలంగాణ ఇచ్చింది, తెచ్చింది, కొట్లాడిందంతా మేమే, ఇచ్చింది కాంగ్రెస్ కాదు అని చెప్పి మేము పోరాటం చేయడం వల్లే వచ్చిందని చెప్తున్నారు కదా.
అంటే వాళ్ళు ఏమనుకున్నా అంటే ఇప్పుడు కా మన తెలంగాణ రావటము ఒక కల్వకుంట ఫ్యామిలీకి లాభమైంది కాబట్టి వాళ్ళు అట్లనే చెప్పుకుంటున్నారు. ఏమనంటే మాకు లాభమైంది కాబట్టి మేమే తీసుకొచ్చినాం తెలంగాణని అని. తెలంగాణ అనేది ఎంతోమంది వీరులు చనిపోతే, ఎంతోమంది వీరులు చనిపోయి బలిదానాలు అయితే, ప్లస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మా సోనియమ్మ. తెలంగాణ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మా సోనియమ్మ. ఈరోజు సోనియమ్మ గారు కనుక లేకపోతే ఈ తెలంగాణ అనేది ఉండేది కాదు. కలువకుంట ఫ్యామిలీ అనేది ఎవరో కూడా సోదులో కూడా వచ్చేది కాదు, అది మాత్రం ఖాయం. సో ఇప్పుడు వాళ్ళ లాభం అయింది కదా అని మేమే తీసుకొచ్చినారంటే కాదు, ప్రజలకి తెలుసు ఎవరుంటే కాంగ్రెస్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది మనకు వచ్చింది. సో అది సాధ్యం కాదు మన కాంగ్రెస్ పార్టీ లేకపోయినా, సోనియమ్మ లేకపోయినా.
అండ్ వారు వన్ సైడ్ అయిపోయిందంటారు, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది అంటారు ఇక్కడ నవీన్ పక్క.
తప్పకుండా తప్పకుండా నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు. తప్పకుండా మినిమం ఎంత లేదన్నా కానీ ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలవటం మాత్రం ఖాయం.
ఓకే, అలానే ఓటు వేయాలని వచ్చేటువంటి వాళ్ళకి కానివ్వండి, ఓటు వేయడానికి అంటే ఎవరు వస్తున్నారు వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ఓటు అడుగుతున్నారు, చివరిగా వాళ్ళకి ఏం చెప్పి ఓటు అడుగుతారు?
ఏం లేదు, అందరూ ఓటర్స్కి నమస్కారం. సో మీ అందరికీ తెలుసు నవీన్ యాదవ్ గారు ప్రజల్లో ఉన్న మనిషి, ప్రజల్ని నమ్ముకున్న మనిషి, మరి అదేవిధంగా ప్రజలకి సేవ చేస్తున్న మనిషి కూడా. సో తప్పకుండా మీరు టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి పదేళ్ళు ఛాన్స్ ఇచ్చారు, మరి కాంగ్రెస్ పార్టీకి ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. తప్పకుండా అభివృద్ధి చేస్తాం, తప్పకుండా మిమ్మల్ని ప్రజల క్షేమా నుండి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలను కాపాడుకుంటాం. Thank you.
చూస్తున్నారు కదా, ఒక్కళ్ళే కదా, ఎమ్మెల్యేలే కాదు, మినిస్టర్లే కాదు, కార్యకర్త కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ నిమగ్నమై ప్రచారంలో అయితే జోరుగా చేయడం జరుగుతుంది. అలానే ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ జెండా పాతుతాం, నవీన్ యువత యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా ముందుకు వస్తాడు. అక్కడ డెవలప్మెంట్ గత పది సంవత్సరాల్లో చేయండి, ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు, ఇప్పుడు జరిగిన టూ ఇయర్స్లో మీరు ఎలా డిక్లేర్ చేస్తారు, పది సంవత్సరాలు ఏం చేశారు అంటూ కూడా ధీటుగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వారు వన్ సైడ్ అయిపోయింది, ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మెజారిటీ రాబోతుంది అంటూ కూడా ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.